నమస్కారం సార్, 3టీవీకి స్వాగతం. ఈరోజు మన మధ్య Sa vem Ramesh గారు ఉన్నారు. వారు ఒక విశ్వవిద్యాలయము, ప్రభుత్వము, ఒక సాంస్కృతిక శాఖ చేయాల్సిన పనిని ఒక్కరే ఆయన మిగతా వారి సహాయం తీసుకుంటేనే ఒక ప్రైవేట్ సంస్థగా చేస్తున్నారు. ఈ పని పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు ఎంతో ఎక్కువ ఖర్చు జరుగుతుంది. విశ్వవిద్యాలయాలు అంటే కొందరు పరిశోధక విద్యార్థులు వెళ్ళి అక్కడ చేయాల్సిన పనిని ఈయన ఒంటి చేత్తో ఒక్కరే నిలబడి ఆ క్షేత్రస్థాయికి వెళ్ళి అక్కడెక్కడి జానపద కళారూపాలని, ప్రదర్శన కళారూపాలని, అక్కడ ఉండే వివిధ జానపదాలకు సంబంధించిన విజ్ఞానాన్ని మనందరికీ అందించడం కోసం కృషి చేస్తున్నారు. దానికి సంబంధించి వారు ఏమేం ప్రయత్నాలు చేశారు, ఏమేం ప్రయత్నాలు చేయబోతున్నారు, ప్రస్తుతం telugu neravu ద్వారా వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏంటి, వాటి గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్. Telugu neravu అనేది స్థాపించడం వెనక జరిగిన కృషి ఏంటి? దానికన్నా ముందు మీరు DTLC ద్వారా కొన్ని కళారూపాలని, కొన్ని ప్రదర్శన కళారూపాలని అక్కడ ఆయా గ్రామాలకు వెళ్ళి ఆ గ్రామాల్లో వాళ్ళతో చేయించి వాటిని యూట్యూబ్లో ఎక్కించడం మొదలుపెట్టారు. వీటన్నిటినీ మళ్ళీ వేరే వేరే రూపాల్లో, వేరే వేరే మాధ్యమాల్లో కూడా రావాలి, ప్రచారం జరగాలి. కానీ ఈ రోజు కూడా నేను చూసినప్పుడు, గమనించినప్పుడు, మనం ఇందాక అనుకున్నాం 10 కోట్ల మంది తెలుగు వాళ్ళు, లోపల 10 కోట్ల మంది, బయట వీళ్ళ లోపల 5% 10% పెనట్రేషన్ ఇంటర్నెట్ది ఉంది అనుకుంటున్నాను నేను. అంటే కోటి మంది అయినా కనీసం ఇంటర్నెట్ లోపల తెలుగుకి సంబంధించిన అంశాలని చూస్తున్నారు. అది ఈనాడులో జరిగే వ్యూస్ని కానీ వీటిని బట్టి కానీ చూడొచ్చు. కానీ మీరు ఇంత పెద్ద ప్రయత్నం చేసి తెలుగు సంస్కృతి సాహిత్యాలకి సంబంధించిన అంశాలని తెచ్చి చూపిస్తున్నప్పటికీ దానికి పెద్ద ఆదరణ ఉండటం లేదు, అంటే దానికి ఎక్కువ ప్రచారం జరగటం లేదు. సో telugu neravu నుంచి మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి, దానికి పూర్వరంగం ఏంటి, telugu neravu వరకు రావడానికి ముందు జరిగిన ప్రయత్నాలు ఏంటి, మీ వైపు నుంచి జరిగిన కృషి ఏంటి, దాని గురించి 3TV ప్రేక్షకులకు చెప్పండి.
సార్, నేను తెలుగు నేర్పిస్తూ తమిళనాడు తిరుగుతుండేవాడిని. ఆ పని మొదలు పెట్టక ముందు కూడా నాకు దేశం తిరగడం ఇష్టం, తిరుగుతూ ఉండేవాడిని. తిరిగేటప్పుడు పర్యాటక ప్రాంతాలు, జలపాతాలు, అందమైన వేసవి విడుదలు అవి తిరగడం నాకు అంత ఇష్టం ఉండదు. జనం దగ్గరికి వెళ్ళిపోవాలి, జనంతో తిరగాలి. ముఖ్యంగా సంచార తెగలు అని ఉంటాయి. ఆ తెగలు బాగా ఆసక్తి నాకు. వాళ్ళతో ఉండడం, వాళ్ళ గుడారాల్లో ఉండడం, వాళ్ళు ఎట్లా ఉంటారు, ఇవి చేస్తూ ఉండేవాడిని. నాకు తెలిసింది ఏమిటంటే మన దేశంలో తిరుగుతూ ఉండేవాళ్ళు సంచార తెగలు అంటారు. వాళ్ళల్లో ఎప్పుడూ తిరుగుతూ ఉండేవాళ్ళు, కొంతకాలం తిరిగి కొంతకాలం వాళ్ళ సొంత ఊర్లో ఉండేవాళ్ళు, ఇట్లా తీరు తీరులుగా ఉంటారు వాళ్ళు. ఒక 100 ఉన్నాయనుకోండి దేశం మొత్తం మీద, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒక 100 తెగలు ఉన్నాయనుకోండి. 100లో 70 మంది తెలుగు మాట్లాడుతున్నారు. ఇంకా ఇది చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు. ఎందుకు ఇన్ని తెగలు తెలుగు మాట్లాడుతున్నారు అనిపించింది.
ఈ తిరుగుడులో శ్రీలంకకు పోతే శ్రీలంకలో పాములాడిస్తూ తిరిగేవాళ్ళు తెలుగు మాట్లాడుతున్నారు. నేపాల్కి పోతే విభూది వేషగాళ్ళు తెలుగు మాట్లాడుతున్నారు. ఇంకా మహారాష్ట్రలో, తమిళనాడులో కర్ణాటకలో చెప్పాల్సిన అవసరం లే, తెగలకు తెగలే తెలుగు మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కళారూపం ఉంది. ఒక్కొక్క తెగలోనూ, వాళ్ళు కాకుండా గిరిజన తెగలు, ఒక్కొక్క తెగలోనూ విపరీతమైన తెలుగు మాటలు దొరుకుతున్నాయి. ఇవన్నీ నాకు ఆశ్చర్యం కలిగించేది. వాటిని పరిశోధించాలని కానీ దాచిపెట్టాలని కానీ అప్పుడు ఉండేది కాదు. తిరుగుతూ తెలుసుకుంటూ ఉండేవాడిని. చాలా ఏళ్ళు గడిచిపోయినాయి. తర్వాత తెలుగు ఉనికి కోసం నేనేమనుకున్నానంటే తెలుగు అక్షరం నేర్పడం ఉనికికి చాలా ముఖ్యం అనుకుని తిరుగుతూ ఉండేవాడిని. ఈ తిరిగే వరుసలో నాకు తెలంగాణకు సంబంధించిన ఒక పెద్ద ఆయన పరిచయం అయినారు ఒకసారి 2004 ప్రాంతాల్లో, 2004 కావచ్చు 5 కావచ్చు, నేను సరిగ్గా చెప్పలేను.
హ్మ్.
ఆ 2 సంవత్సరాలు ఒక సంవత్సరంలో ఇక్కడ జయధీర్ తిరుమలరావు గారు ఒక ఆయన పరిచయం అయినారు. పరిచయం అయ్యి ఆయన తమిళనాడుకు వచ్చినాడు. నేను పనిచేసే పల్లెలు తిరిగినారు. అంతా తిరిగి ఆయన ద్వారా నేను తెలుసుకుంది ఏమిటంటే, వట్టి అక్షరం కాకుండా ఒక కళని నిలబెట్టడం ద్వారా మనం పెద్ద పోరాటం చేయొచ్చు.
హ్మ్.
ఈ ఎరుకును ఆయన ఇచ్చినాడు నాకు. ఆయనకు ముందు తెలుసు నాకు ఇన్ని ఉన్నాయి, ఇట్లా తమిళనాడులో ఇన్ని కళలు ఉన్నాయి, ఇంత తెలుగు ఉంది, కానీ దాన్ని నుడిని నిలబెట్టుకోవడం కోసం, బతుకుని నిలబెట్టుకోవడం కోసం ఆ పోరాటానికి ఒక ఆయుధంగా చేసుకోవచ్చు అనే ఎరుకును ఆయన ఇచ్చినాడు.
హ్మ్.
తర్వాత తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఎన్ని ఎసముట్లు అంటే సంగీత పరికరాలు ఆంధ్రప్రదేశ్కి అసలు ఎరగనాటి, తావు తావుకి వందల వందలండి. ఇవి చూసిన తర్వాత చాలా వరకు వీటిల్లో చివరి దశకు వచ్చేస్తున్నాయి.
అవును.
వాటి తర్వాత తరం వాళ్ళు కొనసాగించడం లేదు.
హ్మ్.
ఒకటేం అర్థమైందంటే ఇది కొనసాగింపు జరగదనేది అర్థమైపోయింది.
అవును.
వాటిని కాపాడటం కాదు నా పని, ఉన్నదాన్ని దాచిపెట్టాలి, తర్వాత ఎవడో పరిశోధకుడికి దాచిపెట్టాలి ఇవి అని ఈ తపన పడే క్రమంలో నాకు అమెరికాలో ఉండే డిట్రాయిట్ తెలుగు లిటరరీ క్లబ్ అనే ఆ సంస్థలో పనిచేస్తున్న ఆ సంస్థ పెట్టిన వాళ్ళు ఒక నలుగురు మిత్రులు బాగా దగ్గరకు వచ్చారండి.
హ్మ్.
మద్దిపాటి కృష్ణారావు గారు, వేములపల్లి రాఘవేంద్ర చౌదరి గారు, అడుసుమిల్లి శివ గారు, పిన్నమనేని శ్రీని గారు, వీళ్ళు నలుగురు మిత్రులు బాగా దగ్గరకు వచ్చి నన్ను 2-3 సార్లు అక్కడికి పిలిపించుకొని రాత్రులంతా విని విని మేము కొంత ప్రయత్నం చేస్తాము, కొంత ఫండింగ్ ఇస్తామన్నారు.
హ్మ్.
వాళ్ళు చేయగలిగినంత చేసినారు, అంతకుమించి వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు చేసిందంతా కొంత రికార్డ్ చేసినాను. సరే ఇట్లా కాదు, ఇంక నేను ఒక ట్రస్ట్గా పెట్టి దీని నుంచి ఏదైనా డబ్బులు తెచ్చుకొని రికార్డ్ చేయాల్సింది బోలెడు ఉందండి అని దీనికి నాకు భక్తవత్సల రెడ్డి గారని కాళహస్తి దగ్గర ఉంటారు, తెలుగు యూనివర్సిటీలో పనిచేసారు. ఆయన ఏం చెప్పారంటే, కాదు రమేష్, నువ్వు ఒక సంస్థగా పెట్టి దీన్ని సంస్థగా పెట్టి చెయ్యి.
హ్మ్.
ఆయన జానపద దీంట్లో బాగా పనిచేసిన ఆయన.
అని వాళ్ళందరూ అండదండలతో, రమేష్ బాబు గారి ఆలోచనలతో, వీటన్నిటితో ఇది పెట్టి ఇప్పుడు చేస్తున్నాం సార్. భద్రపరచడం, భద్రపరిచింది ప్రజలందరి కోసం పెట్టడం.
హ్మ్.
పరిశోధకులకి అంకమ్మ కథ అని ఒకటి రికార్డ్ చేస్తే 18 రాత్రులు, దాంట్లో ఒక్క రాత్రి కథ ఒక చెరువుని ఎట్లా కడతారు, 3 గంటల కథ అండి.
హ్మ్. హ్మ్.
ఎంత ఆశ్చర్యం వేసిందో మాకు, చెరువుని కట్టడం ఎట్లా అనేది. ఇప్పుడు మనం చెరువు కట్టడం అంటే ఏమిటండి, ఏదో వస్తుంది, ఒక జేసీబీ వస్తుంది, మట్టిది వస్తుంది, అది వచ్చి చదును రోలర్ వస్తుంది, చదును చేస్తుంది, అయిపోయింది అంటాం.
జేసీబీ వచ్చేసి <chuckles> చదువు.
దాంట్లో ఎంత అద్భుతంగా చెప్తారో దాన్ని. ఆ రోజుల్లో ఎట్ట చెరువు నిర్మించేవాళ్ళు, దానికి అలుగుని, అలుగంటే ఇక్కడ తెలంగాణలో మత్తడి అంటారు, అక్కడ అలుగు అంటారు, మేము కలుజు అంటాము, కొన్ని చోట్ల మొరవ అంటారు. దీనికే చూడండి మాటలు ఎన్నో.
చాలా ఎక్కువ కళలున్నాయి, ఎక్కువ కళలున్నాయి అంటున్నారు కానీ సంఖ్యాపరంగా మీరు డీటీఎల్సీతో కానీ telugu neravu నుంచి చేస్తున్నప్పుడు కానీ కాళహస్తి చుట్టుపక్కలే కొన్ని చిన్న గ్రామాలే మీరు చిన్న స్థాయిలోనే చేసినప్పటికే వందల్లో వచ్చాయి. సో ఒక అంచనా ప్రకారం ఎన్ని ఉండొచ్చు అనుకుంటున్నారు?
సార్ నేను ఇప్పుడు కాళహస్తిలో కొంతకాలంగా ఉంటున్నాను కాబట్టి, ఎక్కడో ఒక చోట ఉండాలి కాబట్టి ఉంటున్నాను కాబట్టి కాళహస్తిలో ఆ చుట్టుపక్కల చేసిన సార్ డిటిఎల్సి వాళ్ళకి అప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చి చేయించిన దాంట్లో అన్నీ కనుబరపు కళ్ళే కాదండి.
హ్మ్.
కనుబరపు కళ్ళు అంటే పెర్ఫార్మింగ్ ఆర్ట్ ఫామ్స్ అవే కాదు. అంటే నేను చేయాలనుకున్నది ఏమిటంటే కనుబరపు కళలు, చేనేర్పు కళలు, హ్యాండీక్రాఫ్ట్స్ తెలుగు వాళ్ళకి సంబంధించి, అట్లాగే విలేజ్లో అని ఒకటి ఉంటుందండి, పల్లె పనులు, వాటిలో చేతి ఒడుపును మనం చూపించాలి.
హ్మ్. హ్మ్.
ఇవి మూడు చేస్తామని చెప్పినా దాంట్లో అవి మూడు కొన్ని కొన్ని ఇచ్చామండి.
హ్మ్.
ఇవి మూడు చేసి భద్రపరచాలి. ఏమిటి పల్లె పనులు అంటే చేటతో చేసే పనులు ఉంటాయండి. చేటతో ఏం చేస్తారు?
హ్మ్.
చెరుగుతారు, నేముతారు, కోడుతారు, మలుస్తారు, తాల్చుతారు. ఇప్పుడు ఎవరికి తెలియదు ఇవన్నీ.
హ్మ్.
ఇది మాత్రమే కాదు, ఇవే కాదు, చేటతో ఇంకేం చేస్తారు? అవి ఇంటి పనులు. ఇంట్లో చెత్త దోస్తారు,
గాలి వేయడానికి.
గొడ్ల కొట్టంలో చెత్త తెస్తారు, పొలంలోకి వెళితే తూర్పాన పడతారు దాంతో, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అట్లాగే చేట అల్లేవాళ్ళు, తమిళనాడులో చేటలు అల్లే మేదర్లంతా తెలుగు వాళ్ళు.
హ్మ్.
ఇవి చూపించాలి. చేటల్లోనే దక్షిణ తమిళనాడులో చొళవ అని ఉంటుంది ఒకటి, సన్నమూతి ఉంటుంది, అది తెలుగు వాళ్ళే వెళ్తారు, అంటే తెలుగు వాళ్ళకి సంబంధించింది చొళవ అనేది. ఇంకొక దగ్గర మొంటి అని ఉంటుంది, అది తెలుగు వాళ్ళు వెళ్తారు. కర్ణాటకలో మేదర్లు తెలుగే మాట్లాడతారు, కేరళలో మేదర్లు తెలుగే మాట్లాడతారు,
హ్మ్.
ఖరగపూర్లో తెలుగు మాట్లాడే వాళ్ళే చేటలు వెళ్తారు వెస్ట్ బెంగాల్లో.
ఓకే.
ఇవన్నీ తిరిగినాను నేను. కాబట్టి చేట అల్లకానికి సంబంధించి ఇంత ఉంది, చేట పనితనం ఉంది.
రివీలింగ్.
చేట అల్లకం అనేది తెలుగు వాళ్ళు ఇంత దూరం విస్తరించున్నారు చేట అల్లకానికి సంబంధించి.
హ్మ్.
ఇవి చూపించాలని పల్లె పనులండి.
పల్లె పనులు అవి.
పల్లె పనులు అయితే కొన్ని వందల వందలు ఉంటాయి లెక్క పెట్ట. అవి కాకుండా పెర్ఫార్మింగ్ ఆర్ట్ ఫామ్స్, కనుబరపు కళలు అన్నాను కదండి. ఈ కనుబరపు కళలు నాకు తెలిసి నేను తిరిగింది ప్రపంచవ్యాప్తంగా. బంగ్లాదేశ్లో ఒక రాత్రంతా రామాయణం గానం చేస్తూ గెంతు భజన ఆడతారండి.
హ్మ్.
సిలెట్ ప్రాంతాల్లో తెలుగులోనే, తెలుగు వాళ్ళే తెలుగులోనే గానం చేస్తూ రాత్రంతా ఆడతారు.
తెలుగులో.
ఇట్లాంటి ప్రపంచవ్యాప్తంగా నాకు తెలిసిన కనుబరపు కళలే ఒక 2000 దాకా ఉన్నాయండి.
తెలుగు వాళ్ళు చేసేవి.
తెలుగు వాళ్ళు చేసేటి, తెలుగు భాషలో ఉండేటి.
తెలుగు భాషలో.
అందులో భాష అంటే పాట కానీ మాట కానీ ఉంటే, పాట మాట లేకుండా ఊరికే చిందేసే తెలుగు వాళ్ళు అవి కలిపే ఇందులో. ఒకవేళ పాట మాట ఉంటే అవి తెలుగులో ఉండేటి. 2000 దాకా ఉన్నాయండి నాకు తెలిసి. ఇంకా ఉండొచ్చు కూడా, నాకు తెలియని కూడా ఉండొచ్చు. ఇందాక నేను చెప్పాను కదా, తమిళనాడులో 110 వాళ్ళు రాస్తే కనుబరపు కళలు, దాంట్లో 105 తెలుగు.
105 తెలుగువే. అవును. ఓకే.
ఇవన్నీ చేయాలి సార్. అందులోనూ వీటిలో ఒక్కొక్కటి ఇందాక చెప్పాను కదా నేను, వీరగాథ చక్రాలను ఉంటాయి, రాత్రులు రాత్రులు వీరగాథలను ఉంటాయి, చిరు వీరగాథలను ఉంటాయి.
అంటే ఇవి ఆశ్రిత కులం, ఆశ్రయ కులం ఉన్నన్ని రోజులు ఉన్నాయి.
నమ్ముకున్న కులాలు, నమ్ముకున్న కులాలు ఉంటాయి. నమ్ముకున్న కులాలు కాక బుడగ జంగాలు చెప్పే కథలు ఎన్ని ఉన్నాయి సార్, బేడజంగాలు చెప్పే కథలు ఎన్ని ఉన్నాయి సార్. గోకాక్ తాలూకా అని ఒకటి ఉంది సార్ బెల్గాం జిల్లాలో. అక్కడ పాములు దిన్నె అని ఒక ఊరు ఉంది సార్. ఊరు పేరే చూడండి, తెలుగు పేరు.
కర్ణాటకలో ఉత్తర కర్ణాటక వైపు అది.
అంటే పాముల దిన్ని నుంచి మనం బయలుదేరిపోతే 10-15 కిలోమీటర్లలో గోవా రాష్ట్రం.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దగ్గర వాళ్ళు 72 కథలు తెలుగులో చెప్తారు సార్ వాళ్ళు.
హ్మ్.
అది ఇక్కడ ఉన్న పరిశోధకులు చెప్తే, అయ్యో తెలంగాణలో వీటిలో 40 కథలే ఉన్నాయి, మిగతా 30 కథలు లేవు అని అంటారు వాళ్ళు.
<chuckles>
దాంట్లో ఇక్కడ ఆరుట్ల రామచంద్రారెడ్డి అని ఒక కమ్యూనిస్ట్ లీడర్ అట.
హ్మ్.
ఇక్కడ లేదు ఆయన మీద కథ. వాళ్ళు పాముల దీనిలో ఒక ఆరుట్ల రామచంద్రారెడ్డి కథ చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే ఇంత అంటే ఎక్కడెక్కడెక్కడికో అల్లుకొని పోయి ఉందండి. విభూది వేషగాళ్ళు కాఠ్మండులో దొరికారండి ఒక మురికివాడలో. వాళ్ళు శివలీలలు తెలుగులో చెప్తారు, అక్కడేమో ఇప్పుడు నేపాలీ భాషలో చెప్తున్నారు, మనం అడిగితే తెలుగులో చెప్తారు వాళ్ళు.
సో, విలేజ్ లోర్ ఒకటి, తర్వాత ప్రదర్శన చేనేర్పు కళలు, ఈ 3 భద్రపరచాలని ఉద్దేశంతో చేస్తున్నారు.
కనుబరపు కళలు, చేనేర్పు కళలండి భద్రపరచాలని చేస్తాం. వాటికి ప్రచారం కూడా అండి. చేనేర్పు కళలకు ఒక్క మాట చెప్తానండి మీకు.
హ్మ్.
చేనేర్పు కళల్లో నేత తీసుకున్నాం సార్.
హ్మ్.
నేత చీరలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉండేటి వద్దండి, బయటే చెప్తాను సార్. కంచి చీరలు నేసేవాళ్ళు తెలుగువాళ్ళు, ఆరణి పట్టు చీరలు నేసేవాళ్ళు తెలుగువాళ్ళు, కుంభకోణం పట్టు చీరలు నేసేవాళ్ళు తెలుగువాళ్ళు, తాతయ్యగారిపేట చీరలు నేసేవాళ్ళు తెలుగువాళ్ళు, కర్ణాటకలో ఇలక్కల చీరలు నేసేవాళ్ళు తెలుగువాళ్ళు, బరంపూర్ చీరలు నేసేవాళ్ళు తెలుగువాళ్ళు, మహారాష్ట్ర నారాయణపేట చీరలు, ఇక్కడ నారాయణపేట కాదు సార్, మహారాష్ట్రలో నారాయణపేట చీరలు అంటారు, నేసేవాళ్ళు తెలుగువాళ్ళు, షోలాపూర్ మెషన్లు దుప్పట్లు తయారు చేసేవాళ్ళు తెలుగువాళ్ళు.
అవును.
ఒక్క నేతకి సంబంధించింది నేను బయటియే చెప్తున్నాను సార్ ఇవన్నీ.
అవును.
ఇట్లా ప్రతిదీ సార్. ఎన్ని కుప్పనాచారి పట్టి అని ఉంటుంది తిరునెల్వేలి జిల్లాలో. ఆకురాళ్ళు తయారు చేసేవాళ్ళు తెలుగు వాళ్ళు. ఆకురాయి అంటే తెలుసా సార్?
అవును. ఆనపెట్టడానికి.
సానబెట్టడానికి మనకంతా అక్కడి నుంచే వస్తాయి ఆకురాళ్ళంతా. ఆకురాళ్ళు తయారు చేసేవాళ్ళు తెలుగు వాళ్ళు. ఒకటి కాదు సార్, చేనేర్పు కళ లోపలికి పోయి చూస్తే మీరు తళుదాలై అని ఒక ఊరు ఉంటుంది సార్ తమిళనాడులో. తళుదాలై కొయ్య బొమ్మలు, తళుదాలై మరచర్పంగళ్ అని కొడితే మీకు వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటాయి కొయ్య బొమ్మలు వాళ్ళు చేసి. వాళ్ళంతా తెలుగు ఒడ్డెర్లు.
హ్మ్.
వాళ్ళే ఒకప్పుడు రాతి మీద కొయ్య బొమ్మలు చెక్కిన వాళ్ళు. ఇంకా తెలుగు మాట్లాడతారు ఇంట్లో.
తిరుచిరాపల్లి జిల్లాలో ఉంటారు వాళ్ళు, పెరంబలూరు జిల్లాలో ఉంటారు. పాత తిరుచిరాపల్లి జిల్లా, ఇప్పుడు పెరంబలూరు జిల్లా. ఒకటి కాదు సార్, ఇప్పుడు శివారపట్నం అని ఉంటుంది సార్ కర్ణాటకలో, అక్కడ రాతితో బొమ్మలు చెక్తారు, వాళ్ళంతా తెలుగు వాళ్ళు. చెన్నపట్నం అని ఉంటుంది, బెంగళూరు నుంచి మైసూరుకు పోయే దారిలో ఉంటుంది, అక్కడ కొయ్యి బొమ్మలు చేస్తారు.
అవును.
ఇప్పుడు వేరే వేరే వాళ్ళందరూ వచ్చి మెషిన్స్ వచ్చి నేర్చేసుకుంటున్నారు, వచ్చేసినాయి ఇప్పుడంతా.
అసలు చెన్నై నుంచి వచ్చేసాయి. చైనా నుంచి వచ్చేసాయి సార్ ఇప్పుడు అదే చెన్నపట్నాలు.
అవును అవును, చేత్తో చేసేటప్పుడు వాళ్ళు తెలుగు వాళ్ళు.
ఒకప్పుడు చెన్నపట్నం అంటే చాలా పెద్ద పేరు. హ్మ్.
ఇట్లా అన్ని చోట్ల తెలుగు. తంజావూరు బొమ్మలు తెలుగు వాళ్ళే సార్.
హ్మ్. అవును.
ఇప్పుడు వేరే అందరూ నేర్చుకుంటున్నారు. తంజావూరు బొమ్మలు తెలుగు వాళ్ళే, తంజావూరు కులుకు బొమ్మలు తెలుగు వాళ్ళే. చేత్తో ఇట్లా కులుకుతూ ఉండేది కదా బొమ్మ, అది తెలుగు వాళ్ళది.
అవును.
ఇవన్నీ మనం ఈ చరిత్రను రికార్డ్ చేయాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మాట్లాడించాలి, మేము తెలుగు వాళ్ళమని చెప్పాలి. పటం కథలు ఎంత గొప్ప సార్. రాజస్థాన్లో ఉంది, మహారాష్ట్రలో ఉంది. రాజస్థాన్లో పాపుజీకా ఫడ్ అని ఒక చిన్న పటం గీసి దాని ముందు చెప్తారు. మహారాష్ట్రలో ఉండేవాళ్ళు చిన్న చిన్న చెప్తారు. ఆ బెంగాల్లో ఏ ఇన్స్ట్రుమెంట్ లేకుండా బెంగాల్లో ఆ స్క్రోల్ పెయింటింగ్ చేస్తారు. తెలంగాణ చూడండి సార్, పటం కథలు ఒక్కొక్క కులానికి ఒక నమ్మకులం, దానికి చేసేది.
హ్మ్. కులానికి ఒక్కొక్కటి ఉంది. <chuckles>
కాకిపడిగల వాళ్ళ పటం చూస్తే కళ్ళు తిరిగిపోతాయి సార్. కాకిపడిగల వాళ్ళ పటం అట్లా నిలబెడితే 90 అడుగులు వెడల్పు వచ్చేస్తుంది సార్. అది సంవత్సరం పడతా సార్ చైనాటికి. అట్లాగే దక్షిణాంధ్ర నెల్లూరు కాకిపడిగలు పాత రోజులు 7 రోజులు చెప్పేవాళ్ళు అంట.
ఎన్ని రోజులు కథ ఉంటుందది? 7 రోజులు చెప్పే కథ. ఓకే.
ఇప్పుడు ఈ గంగ చరిత్ర మనం గీసి చేసాం సార్ దక్షిణాంధ్రలో. ప్రకాశం నెల్లూరు జిల్లాలోనే ఉండేది.
హ్మ్.
చివరి కళాకారుడు ఒక్కైనా మిగిలి ఉన్నారు.
హ్మ్.
గుడారులాగా చేస్తాడు, 82 అడుగుల పటం అది. గంగ చరిత్రని గీస్తాడు.
హ్మ్.
ఒకే ఆయన ఉంటే చేయించాం. రేపు శనివారం నుంచే వస్తుంది అది.
హ్మ్. Telugu neravu యూట్యూబ్ ఛానెల్‌లో మనం చూడొచ్చు.
Telugu neravu యూట్యూబ్లో చూడొచ్చు, చేస్తుంది. అది చేసి ఆయన ఒక్క ఆయన ఉన్నాడు. దాని ముందు నిలబడి 27 రాత్రులు కథ చెప్తారు వాళ్ళు, ఆ గుడారి కింద నిలబడి.
హ్మ్.
ఆ కథ అంతా వాటిలో ఉంటుంది, ఆ పటాల్లో ఉంటుంది. ప్రపంచంలో అరుదైన సరి
అవును. <chuckles> సో, మొత్తం 2000 కళలు అనేది మీ అంచనా. ఆ!
నాకు తెలిసిన
హ్మ్. ఇంకా ఎన్నో ఉండొచ్చు కూడా.
ఉండొచ్చు ఉండొచ్చు.
అంటే ఎక్కడెక్కడో ఉండిపోయాం కదా మనం.
అవి అవి 2000 కళలు అనేది నేను చెప్పేది కనుబరపు కళలు, పర్ఫార్మింగ్ ఆర్ట్ ఫామ్స్.
అవును. ప్రదర్శన చేసేవి పర్ఫార్మెన్స్ ఆర్ట్స్.
చేనేర్పు కళలు ఇంకా అన్నీ ఉంటాయి,
<chuckles> ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
ఎక్కువ ఉంటాయి. పల్లె పనులు అయితే లెక్కలేని ఉంటే మనం చేసి చూపించాల్సిందే.
అంటే మనం ఇంట్లో చేసే చిన్న చిన్న పనికి కూడా వాడే వస్తువులన్నిటిని మనం చూసుకుంటే, తెలుగు వాళ్ళకే ప్రత్యేకించినవి బోలెడన్ని ఉంటాయి. ఇక్కడి జాగ్రఫీని బట్టి.
అవును
సో, అలాంటి పనిముట్లు గానీ, లేకపోతే తాళ్ళు గానీ, తాళ్లలోనే ఎన్నో రకాలున్నాయి. ఇవన్నీ కూడా డాక్యుమెంట్ చేయబోతున్నారు మీరు Telugu neravu ద్వారా.
అవునండి, అవును. వెంట్రుకలతో తాడల్లేవాడు తెలుగువాడేనండి.
<chuckles>
దక్షిణాదిని అంత మొండివాళ్ళు అని చెప్పి చేస్తారు. మాదిగ వారికి ఒక ఒప్పుకో వెంట్రుకలతో తాడు చేస్తారు సార్ వాళ్ళు.
ఓకే. హ్మ్.
ఆ వెంట్రుకలు తీసుకొని వాటిని ఏకుతారు ఒక దాంతో ఏకి.
హ్మ్.
ఆ తాడు ఇప్పటికి ఎక్కడ వాడుతున్నాం మనము వాళ్ళకి ఉపాధి కోసం? మనం కొత్తగా బైక్ కొంటే ఆ బైకు ఆ దిష్టి కోసం బైక్ కడుతూ ఉన్నాం.
దిష్టి కోసం కట్టారు.
అక్కడ ఉంది వెంట్రుకల తాడు నిలబడి.
ఒకప్పుడు దానికోసం కాదు, చాలా వాటికి వాడేవాళ్ళు వెంట్రుకల తాడు.
పండగలు ఏమేమి మీరు డాక్యుమెంట్ చేశారు ఇప్పటివరకు? పరసలు కొన్నిటిని డాక్యుమెంట్ చేశారు ఇంతకుముందు పుస్తక రూపంలో.
లేదు సార్, పుస్తకం రాశాను కానీ చేయలేదు సార్. అవి చేయాలంటే చాలా డబ్బు ఖర్చు, శ్రమతో కూడుకున్నది.
హ్మ్.
నేను వాటిని చేయలేను సార్, ఇక్కడ రాయాల్సింది.
కానీ పద్ధతులు మారిపోతున్నాయి కదండీ!
మారిపోతాయి.
ఆధునీకరణ వచ్చేసరికి ఆ ఊర్లలో జరిగే సంతలు గాని, పరసలు గాని పోతున్నాయి.
అవునవును అవును, చెప్పించాల్సింది ఎవరి దగ్గరైనా.
ఓకే.
అవి ఎక్కువ కెమెరాలు పెట్టుకొని అవి చేయాలి సార్.
హ్మ్.
ఇప్పుడు అంకమ్మ కథ రికార్డ్ చేసాము, ఆ 18 రాత్రుల కథని 4 నెలలు పట్టింది.
హ్మ్.
శ్రమ, విపరీతమైన శ్రమ. 7 కళాకారులు, వాళ్ళని మన దగ్గరికి తీసుకెళ్ళాలి. వాళ్ళ ఊర్లో వాళ్ళ కథ చెప్పరు, మన దగ్గరికి తీసుకెళ్ళాలా.
హ్మ్.
పొద్దున్నే లేచి వాళ్ళకి వేడి నీళ్ళు పెట్టివ్వాలా. నేను 4 గంటలకు నిద్రలేస్తే కానీ వాళ్ళు చన్నీళ్ళు స్నానం చేస్తే వాళ్ళ గొంతులు పూడుకుపోతాయి. కథ చెప్పాలి వాళ్ళు.
హ్మ్.
పెద్ద ఆయన తండ్రిలాగా చూసుకోవాలి ఆయన్ని, కూర్చోబెట్ట. ఇది కాకుండా వాళ్ళకి ఇచ్చే డబ్బులు కెమెరామ్యాన్కి ఒక్క రోజుకి బాగా తెలిసిన కెమెరామ్యాన్ వస్తే 5,000 రూపాయలు తీసుకుంటున్నారు సార్.
హ్మ్.
రోజంతా ఉండాలి కదా వాళ్ళతో.
అవును.
ఇవంతా నా స్నేహితులు కలిపి నా స్నేహితులు ఇచ్చింది 15 లక్షలు అయింది సార్. ఎడిటింగ్ దగ్గరికి పోతే వేలు వేలు అయిపోతుంది సార్. ఇవన్నీ నాకేం తెలియదు ఇంతకు ముందు.
సో, Telugu neravu ట్రస్ట్‌కి ఎలా ఆర్థికంగా సహాయం చేయొచ్చు ఎవరైనా?
ఇప్పటి వరకు నా స్నేహితులు ఇచ్చినారు, దానికి ఉన్నాయి సార్.
హ్మ్. బ్యాంక్ అకౌంట్ నంబర్ అవన్నీ ఉన్నాయి.
8G ఉంది, ట్రస్ట్ కదా అది, CSR ఉంది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించిన ఆ అనుమతులన్నీ ప్రభుత్వం దగ్గరకు వచ్చి ఉన్నాయి, చేయొచ్చు
హ్మ్. హ్మ్. ఈ వీడియో డిస్క్రిప్షన్‌లో మనం డీటెయిల్స్ కూడా ఇద్దాం సార్.
సార్.